Murari తన బెడ్ పైన పడుకుని ఉంటాడు. ఇంతలో ముకుంద మురారి దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది, గుడ్ మార్నింగ్ మురారి అని చెప్పి మురారిని లేపుతుంది. మురారి అయితే టక్కున లేచి కూర్చుంటాడు. ఏంటి మురారి, నేను వచ్చేసరికి అంత దీనిగా ఫీల్ అవుతున్నావు? నేను నీకు కాఫీ తీసుకొచ్చాను మురారి, త్వరలో మనం పెళ్లి చేసుకోబోతున్నాం కదా, భార్యాభర్తలం కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఈ మాటలన్నీ కృష్ణ అటుగా వెళ్తూ ఉంటే వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారా అని చాటుగా వింటూ ఉంటుంది. ఏంటి అలా మాట్లాడుతున్నావు అని చెప్పి మురారి అంటాడు. ఏంటి మురారి అలా అంటున్నావు? మనం రేపు శుక్రవారమే కదా పెళ్లి చేసుకోబోతున్నాం, ఎలాగో భార్యాభర్తలం, ఇప్పుడు నుంచి అలా ఉంటే మంచిది కదా, అలవాటు అవుతుంది కదా అని చెప్పి ముకుంద అంటుంది. ఆ మాటలకు మురారి అయితే లేదు, నిన్ను అసలు పెళ్లి చేసుకోవడం నాకు అసలు ఇష్టం లేదని చెప్పి మురారి అంటూ ఉంటాడు. ఆ మాటలకు ముకుంద అయితే ఏంటి మురారి అలా మాట్లాడుతున్నావు అంటూ ఉంటుంది. ఆ మాటలకు మురారి అయితే అవును, నేను నీతో పెళ్లి చేసుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు, ఇష్టం లేకుండా పెద్దమ్మ ఇవన్నీ చేయించుతుందని చెప్పి మురారి అంటాడు. ఆ మాటలకు ముకుంద ఫీల్ అవుతుంది. ఇక కృష్ణ అయితే ఆ మాటలు విని చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. ఏంటి మురారి ఇష్టం లేదంటావేంటి? గతంలో నువ్వు నన్ను ప్రేమించావు కదా, ప్రేమించిన దాని ప్రకారమే నేను కూడా నిన్ను ప్రేమించాను, నిన్ను ఇప్పటికీ ప్రేమిస్తూనే ఉన్నాను, నువ్వు నాకు కావాలి మురారి, నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి ముకుంద మురారితో చెప్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.